మంగళగిరి వద్ద చోటు చేసుకున్న బంగారం చోరీ కేసుని పోలీసులు ఛేదించారు. ఈ కేసులో 8 మంది ముద్దాయిలను అరెస్టు చేశారు. ఆభరణాలు, 2 లక్షల రూపాయల నగదుని స్వాధీనపరుచుకున్నారు. ఈ అరెస్టు వివరాలని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియాకు తెలియజేశారు.
నవీన్కి అనుకుంటున్నాను. నవీన్, ఇర్ఫాన్కి తప్ప ఎవరు అబ్స్కాండ్ ఉన్నారో వాళ్ళు ఒక కేసు, అది కూడా చిన్న కేసే వ్యక్తి పైన, హర్ట్ కేసు 323 ఉంది ఆ వ్యక్తి పైన, అదొకటి తప్ప వేరెవరికి కేసెస్ కూడా లేదు. వీళ్ళందరూ కూడా భవానీపురము, అందరూ కూడా విజయవాడ యాక్చువల్లీ. సో వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్, ఒకరొకరు పరిచయమైన వాళ్ళు. వీళ్ళు ఒక పర్సనల్ రీజన్కి వల్ల ఒకరికి దాంట్లో ఎవరు భరత్ అని ఉన్నారో వాళ్ళకి మెయిన్ ఈ ఐడియా రావడము, దీన్ని ఎగ్జిక్యూట్ ఇలాగా చేశామంటే ఎవరికి డౌట్ రాదని చెప్పడము. సో గోల్డ్ ఎప్పుడు ఆత్మకూరు జంక్షన్ దగ్గర వచ్చిందో అప్పుడు ఇర్ఫాన్, మోహన్, తర్వాత నవీన్ వీళ్ళు ముగ్గురు కూడా 2 బైక్స్లో వచ్చి ఈ బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ ఎవరు నాగరాజ్ ఈ బ్యాగ్ని క్యారీ చేశారో వాళ్ళు కూడా ఎలాంటి రెసిస్టెన్స్ చేయట్లేదు, ఈజీగా ఇచ్చేశారు. జరిగినది ఇది యాక్చువల్లీ. దాంట్లో మేము 5 డేస్లో డిటెక్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఎలాగని మనం చెప్పలేము యాక్చువల్లీ, కానీ proper technical data, okay, technical team సపరేట్గా సిఐ పెద్దకాకాని, తర్వాత సిఐ IT core team Nishar బాషాతో పాటు సెపరేట్ టెక్నికల్ టీం అపాయింట్ చేయడం జరిగింది.